ఏఐసిసి మరియు పిసిసి ఇచ్చిన పిలుపులో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలు దేశవ్యాప్తంగా ప్రారంభమైన క్రమంలో రాజన్న sircilla జిల్లాలో వేములవాడలో కూడా ప్రారంభం కాబడ్డాయి. ప్రధానంగా మన రాజ్యాంగాన్ని రక్షించుకుందామని, మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో మన రాజ్యాంగ నిర్మాతలుగా మనకి గొప్ప చట్టాన్ని, రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడిచేటువంటి క్రమంలో పాదయాత్రలు చేస్తూ ప్రజలను చైతన్యవంతులు చేస్తూ అసమానతలు తొలగించడానికి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడగొట్టాలని, మతాల పేరిట విడగొట్టాలని చూస్తున్నటువంటి ఈ దేశ ప్రభుత్వానికి మీ ఆటలు సాగవు, ప్రజలందరినీ ఐక్యంగా చేస్తాం, ఐక్యంగా ఉంటాం, మేము మా రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్నటువంటి ఒక ప్రతిన బూనే విధంగా ఈ దేశ సమగ్రతను కాపాడుతాం, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతాం, ఎక్కడ కూడా ప్రజల మధ్యలో విడదీసేటువంటి కార్యక్రమం అమలు చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పినటువంటి కార్యక్రమాన్నే ప్రధానంగా ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరిట ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు వేముల నియోజకవర్గంలో పట్టణంలో తిప్పాపూర్లో కాలనీ మొత్తం కూడా తిరుగుతూ ప్రజలను చైతన్యవంతులు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వము బలహీన వర్గాలకు సంబంధించి కులగణను పూర్తి చేసి దేశాన్ని రోల్ మోడల్ కాబట్టి చట్టసభలో కూడా 42% రాజకీయ రిజర్వేషన్తో పాటు విద్యా ఉద్యోగుల్లో కూడా ఇవ్వాలని చెప్పిన బిల్లును ఆమోదం పొందిన దరిమిలా ఎస్సీ కేటగిరేషన్ 30 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్నటువంటిది కూడా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని కూడా ఆమోదం పొందిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా ఈ ర్యాలీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజల చిరకాల కోరిక సాహసోపేత నిర్ణయం చరిత్రలో నిలిచిపోయే రోజుగా అసెంబ్లీలో 2 బిల్లులు కూడా పాస్ అయిన రోజు, బిల్లులు ఆమోదం పొందిన రోజు, ఈరోజు మన భావి తరాలలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉన్నతమైన స్థానాలకు పోవడానికి ఈ బిల్లు ఆమోదం పొందడానికి అవకాశం ఉంది. అందుకే ఈ సందర్భంగా కోరుతాను కేంద్ర ప్రభుత్వాన్ని, ఈరోజు బీసీ సంఘాలు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా ధర్నా జరిపి ఏదైతే అసెంబ్లీలో బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లు 42% ఆమోదం పొందిందో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లోకసభలో రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ 9లో చేర్చి 42% రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావాలని కూడా డిమాండ్ చేసిన క్రమంలో నిన్నటి రోజు మేము కూడా పీసీ అధ్యక్షులు బీసీ సంక్షేమ శాఖ మాజీల ఆధ్వర్యంలో సోషల్ జస్టిస్ మినిస్టర్ను కేంద్రంలో ఢిల్లీలో కలిసి వారికి కూడా వినతి పత్రాన్ని సమర్పిస్తూ తెలంగాణ అసెంబ్లీ ఈ దేశంలోనే మొట్టమొదటి బిల్లును ప్రవేశపెట్టి మా చిత్తశుద్ధి నిరూపించుకున్నాం. ఈరోజు మీ చిత్తశుద్ధి నిరూపించుకొని ఈరోజు బీసీలు 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి షెడ్యూల్ 9లో చేర్చాలని చెప్పని కోరడం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు లోకసభలో 100 సీట్లు గల కాంగ్రెస్ పార్టీ లోకసభలో పక్ష నాయకుడు ఉన్నటువంటి పెద్దలు శ్రీ రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి మా పీసీ అధ్యక్షుని ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారిని కూడా కలిసి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో వారికి కూడా ఏదైతే అసెంబ్లీలో 42% బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం పొందజేసిన అంశాన్ని చెప్తూ, ఎస్సీ కేటగిరైజేషన్ కూడా చేసిన అంశాన్ని చెప్తూ లోక్సభలో ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా మేమంతు ఒత్తిడి కూడా ఉండాలని చెప్పి మేము సాగరని చెప్పిన వారు కూడా కలిసి రావడం జరిగింది. ఈరోజు ఈ పాదయాత్ర ద్వారా ప్రజలకు ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, ప్రజా సంక్షేమే పరమావధిగా ఆనాటి ఇందిరమ్మ రాజ్యం, ఆనాటి జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఈరోజు పివి నరసింహరావు గారు కానీ, మన్మోహన్ సింగ్ కానీ, ఈరోజు అనేక మంది ప్రధానులు కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. ఈరోజు కొత్తగా రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు